Friends, welcome to Apoorva Vantalu. ఇప్పుడు సీజనల్గా క్యాలీఫ్లవర్ అనేది మనకి మార్కెట్లో ఎక్కువ దొరుకుతుంది కదా. క్యాలీఫ్లవర్ మటన్ ఫ్రైని అది కూడా పండుమిర్చి యాడ్ చేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. అదేంటి పండుమిర్చి వేశారనుకుంటారేమో, చాలా బాగుంటుందండి ఫ్లేవరు. మటన్ అయితే నేను ఒక కేజీ వరకు తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసేసుకున్నాను. ఇంకా క్యాలీఫ్లవర్ కూడా ఒక పువ్వు తీసుకొని విడలు కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. మటన్లో క్రిస్టల్ సాల్ట్, పసుపు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేయాలి. ఇంకా కొంచెం ఆయిల్, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం చాలు. దీంట్లో స్పైసెస్ కూడా చాలా తక్కువ వేస్తాం. అదంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని కుక్కర్ లాక్ చేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ రానివ్వాలి మటన్ కుక్ అయ్యే వరకు. ఇది ముదురుదైతే ఫైవ్ టు సిక్స్, లేతదైతే ఒక త్రీ విజిల్స్ రానిస్తే మనకు సరిపోతుంది. ఈ లోపల వాటర్ బాయిల్ పెట్టేసుకొని దాంట్లో క్రిస్టల్ సాల్ట్ వేసుకోండి. మనం రెడీ చేసుకున్నాం కదా క్యాలీఫ్లవర్, వాటిని దీంట్లో వేసుకోండి. ఒక ఉడుకు పట్టనివ్వండి. ఉడుకు పట్టిందంటే మనకి క్యాలీఫ్లవర్ అనేది చక్కగా ఉడికిపోతుంది. అందుకని ఉడుకు పట్టినాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి. కుక్కర్ లాక్ తీసి చూసానండి, విజిల్స్ వచ్చినాయి. చక్కగా మటన్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇంకా దీంట్లో వాటర్ వచ్చినాయి కదా చూడండి, గుచ్చి చూస్తే మనకి అర్థమవుతుంది. అలా కుక్ అయితే సరిపోతుంది. వాటర్ కూడా పడేయాల్సిన అవసరం లేదండి. క్యాలీఫ్లవర్ వడబుట్టకేసాను. పాన్లో ఒక గంట వరకు నూనె యాడ్ చేసుకుంటున్నాను. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదండి. మనం నాన్ స్టిక్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ నూనె, ఇంకొక హాఫ్ స్పూన్ వేసాను. అది కూడా ఫ్రై కాబట్టి వేసానండి, లేకపోతే ఒక గెరిటెడు సరిపోతుంది. ఫస్ట్ అయితే క్యాలీఫ్లవర్ వేసాను. క్యాలీఫ్లవర్ కొంచెం వాటర్ బయటకు వస్తాయి కదా ఉడికేటప్పుడు, లైట్గా ఒక టెన్ మినిట్స్ ఉడకాలని చెప్పని యాడ్ చేశాను. దాంట్లో సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసి ఒకసారి మొత్తం తిప్పేసుకోండి. తిప్పేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మనం వెజిటబుల్స్ని ఇంకా నాన్ వెజ్ని కలిపి వండుకోవటం వల్ల కడుపులో మంట రాదండి. ఇట్లాంటి వాటికి మసాలాలు తక్కువగా యాడ్ చేస్తాం కాబట్టి చాలా హెల్దీ. డయాబెటిస్ పేషెంట్స్కి డైరెక్ట్గా మటన్ ఇచ్చే కన్నా ఇట్లాగా వెజిటబుల్స్ యాడ్ చేసి ఇస్తే హెల్దీ అండి. వాళ్ళకి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. దీంట్లో అయితే ఒక బిర్యానీ ఆకు కూడా వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుందని. ఇంకా పండు మిరపకాయలు ఒక పది తీసుకొని శుభ్రంగా కడిగి తొడిమలు తీసేసేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. దీనిలోనే పచ్చి కొబ్బరి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి కొబ్బరి రెండు స్పూన్లు, ఇదంతా మిక్సీ పట్టేసుకున్నాను. క్యాలీఫ్లవర్ చూసారా కొంచెం కలర్ మారిని. ఇలాంటప్పుడు మనకి ఉడికి ఉంది కదా మటను, అదంతా కూడా వేసేసుకోండి. అలాగే రెడీ చేసి పెట్టుకున్న పండుమిర్చి పేస్ట్ అది కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు చక్కగా కలిపేసుకోండి. మటన్లో ఆల్రెడీ కొంచెం సాల్ట్ వేసాము, ఇంకా క్యాలీఫ్లవర్లో కూడా వేసాం కదా, మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుందాము. ఇలాగా అంతా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మూత పెట్టుకుందాము. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలండి ఫస్ట్. అలా ఎవాపరేట్ అయ్యే వరకు అప్పుడప్పుడు తిప్పుకుంటూ మనం కుక్ చేసుకోవాలి, ఎందుకంటే అడుగు పడుతుంది. ఇంకా రెడీ అయినాక లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న టేబుల్ స్పూను గరం మసాలా వేసాను. మటన్ వల్ల మనకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుందండి. డెలివరీస్ అయిన వాళ్ళకు కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టడం వల్ల వాళ్ళకి కడుపులో మంట రాదు. పండు మిర్చి వేయటం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా శ్వాసకోశ సమస్యలు ఇప్పుడు వింటున్న పెద్ద సమస్య అండి, అది కూడా సాల్వ్ అవుతుంది. ఇదైతే చాలా డిఫరెంట్ రెసిపీ, డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.